ఇక ప్రకాశం జిల్లాలో ఎవరి నోట ఉన్నా Montha తుఫాన్ మాటే వినిపిస్తుంది. ఓవైపు జిల్లా అధికారులు ఉరుకులు పరుగులు, మరోవైపు ముందస్తు జాగ్రత్త చర్యలతో అన్ని శాఖల అధికారులు బిజీ బిజీ అయ్యారు. కలెక్టర్ రాజాబాబు వరుస సమీక్షలు చేస్తుండగా తుఫాన్ ప్రత్యేక అధికారి కోన శశిధర్ జిల్లా పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఇటు విద్యుత్ శాఖ నుండి అటు వైద్య శాఖ, ఆరోగ్య శాఖ వరకు సిబ్బంది కూడా ఎక్కడ ఏ విపత్తునైనా ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే ఎస్డిఆర్ఎఫ్ బృందాలను జిల్లాలకు చేరుకున్నాయి. ప్రజలకు ఎలాంటి సమస్య తలెత్తినా తక్షణమే ప్రభుత్వ యంత్రాంగం దృష్టికి తీసుకువచ్చేలా జిల్లా స్థాయిలో కలెక్టర్ కార్యాలయంతో పాటు డివిజన్ కేంద్రాలను, మండల స్థాయిలోనూ ప్రత్యేక కమాండ్ కంట్రోల్ రూమ్స్ ను ఏర్పాటు చేశారు. కలెక్టరేట్లో one zero double seven toll free number, అదేవిధంగా విద్యుత్ శాఖ తరపున కూడా nine double four zero eight one seven four nine one నంబర్తో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సలాం అందిస్తారు. సలాం, చెప్పండి, Montha తుఫాన్ ఎఫెక్ట్ ప్రకాశం జిల్లాపై ఏ విధంగా ఉండబోతుంది?
Thank you thank you good morning.
Yes, good morning Salam, చెప్పండి.
Prakasam జిల్లాపై ప్రకాశం జిల్లాపై ఇప్పటికే తుఫాను ప్రభావం, Montha తుఫాను ప్రభావం అధికంగా ఉంటుందని చెప్పేసి ఇప్పటికే జిల్లా అధికార యంత్రాంగం పూర్తిగా ఏర్పాట్లు అంటే పూర్తిగా సన్నద్ధమైందని చెప్పవచ్చు. అయితే ఇప్పటి వరకు గత రెండు రోజులుగా జిల్లా కలెక్టర్ రాజాబాబు ఇప్పటికే పలుమార్లు సమీక్షలు నిర్వహిస్తూ మండల అధికార యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ వాగులు వంకల వద్ద అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. అయితే అలాగే ఇప్పటికే రాష్ట్ర అంటే రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లాకు తుఫానుకు సంబంధించి ప్రత్యేక అధికారిగా కోన శశిధర్ ఐఏఎస్ వచ్చారు. ఆ మూడు రోజుల పాటు ప్రకాశం జిల్లా వ్యాప్తంగా తాను తుఫాను పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉంటానని ఆ ఇప్పటికే జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు.
సీతారాం గారు నమస్తే. నమస్తే అండి.
అదేవిధంగా సమీక్ష నిర్వహించడంతో పాటు వైద్య ఆరోగ్య శాఖ, ఇతర ప్రధాన ప్రధాన శాఖలను ఇప్పటికే అప్రమత్తం చేసి అసలు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, అదేవిధంగా తుఫాను పరిస్థితి అధిగ అధిగమించేందుకు ఏ అధికారి ఎటువంటి పరిస్థితులను ఎటువంటి చర్యలు తీసుకున్నారనేటటువంటి విషయాన్ని ఇప్పటికే డా కోన శశిధర్ ఇప్పటికే ఆరా తీశారు. అంతేకాకుండా ప్రకాశం జిల్లా వ్యాప్తంగా అంటే నిన్నటి వరకు రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో పాఠశాలలకు సెలవులు ప్రకటించడం జరిగింది. కానీ ప్రకాశం జిల్లాకు నిన్న జిల్లా కలెక్టర్ రాజాబాబు, డిఈఓ కిరణ్ కుమార్, అదేవిధంగా ఉన్నతాధికారులు అందరూ కలిసి పాఠశాలలకు సెలవులు ఇవ్వాలని చెప్పేసి ఇప్పటి నిన్న నిన్న నిర్ణయించడం జరిగింది. మూడు రోజుల పాటు అంటే జిల్లాలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా పాఠశాలలకు సెలవులు మంజూరు చేశారు. అయితే ఉపాధ్యాయులు మాత్రం తుఫాను సహాయక చర్యల్లో పాల్గొనాలని ఆ ఆదేశాలు ఇచ్చారు. అంటే ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి ఎట్టి పరిస్థితుల్లో తుఫాను విపత్కర పరిస్థితుల్లో విధులు నిర్వహించేలా జిల్లా అధికార యంత్రాంగం చర్యలు తీసుకుందని చెప్పవచ్చు. అయితే అంతేకాకుండా ఒక ఈ ప్రస్తుత పరిస్థితిని చూస్తే, అంటే ప్రస్తుతం ప్రకాశం జిల్లాపై తుఫాను పరిస్థితిని చూస్తే కొత్తపట్నం తీర ప్రాంతం వద్ద, అదేవిధంగా సింగరాయకొండ మండలం పాకల బీచ్ వద్ద అలల ఉధృతి అధికంగా ఉందని స్థానిక మత్స్యకారులు సైతం తెలుపుతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా తీర ప్రాంతం వద్ద ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల ప్రజలు ఏ ఇబ్బంది ఎదుర్కోకుండా అధికార యంత్రాంగం ఇప్పటికే వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు సైతం అన్ని ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లాకు ఇరవై ఏడు మందితో కూడినటువంటి ఎస్డిఆర్ఎఫ్ ప్రత్యేక బృందం చేరింది. అయితే ప్రస్తుతం ఆ ఎస్డిఆర్ఎఫ్ బృందము వద్ద అసలు స్పెషల్ అట్రాక్షన్ గా ఒక హై రిస్క్ వెహికల్ కూడా ఉంది. అంటే తుఫాను ఏ రూపంలో వచ్చినా సరే తాము ఎదుర్కొనేందుకు సిద్ధమని చెప్పేసి ఇప్పటికే ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది వైకే టీవీ ద్వారా చెప్పడం జరిగింది. అయితే ప్రకాశం జిల్లా వ్యాప్తంగా గతంలో అంటే రెండు వేల పద్నాలుగులో ప్రకాశం జిల్లా హుదూద్ తుఫానుతో కాస్త కాస్త ఇబ్బందులు ఎదుర్కొంది. అయితే ఆ సమయంలో ఆ ప్రాణ నష్టం కంటే ఆస్తి నష్టం కంటే ఎక్కువగా పంట నష్టం ఎక్కువ జరిగిందని చెప్పవచ్చు హుదూద్ తుఫాన్ సమయంలో.
వంకరగా ఉంది,
ఆ సమయంలో ప్రభు రైతులను అంటే ప్రకాశం జిల్లా రైతులను, పంట దెబ్బతిన్నటువంటి రైతులను ప్రభుత్వం ఆ సమయంలో ఆదుకుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ముంతా తుఫాన్ సైతము ప్రకాశం జిల్లా వ్యాప్తంగా రైతులను రైతు ఎక్కువగా రైతాంగానికి నష్టపరిచేటటువంటి అవకాశాలు ఉన్నాయని అధికారులు భావిస్తున్నటువంటి పరిస్థితి.
అది వంకరగా ఉంది మరి.
ప్రస్తుతం జిల్లాలో ఎక్కువగా పత్తి సాగు ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అయితే పత్తి సాగు చేసినటువంటి రైతులు ఈ తుఫాను వల్ల తమకు నష్టం వాటిల్లేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ఇప్పటికే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఏది ఏమైనా అధికార యంత్రాంగం ఒకటే ఒక మాట చెబుతుంది, తుఫాను ద్వారా ఎవరికి ఏ నష్టం వాటిల్లినా సరే తాము ఆదుకునేందుకు ముందుకు వస్తామని చెప్పేసి ప్రభుత్వ ఆదేశాలతో తాము ఆదుకుంటామని చెప్పేసి ఇప్పటికే అధికార యంత్రాంగము భరోసానిస్తున్నటువంటి పరిస్థితి అయింది. అయితే ప్రస్తుతం రేపటికి రేపు సాయంత్రంకి తీరాన్ని దాటేటటువంటి వాయుగుండం తీరాన్ని దాటనున్న నేపథ్యంలో ప్రకాశం జిల్లాలో నేటి సాయంత్రం ఐదు గంటల నుండి తుఫాను తుఫాను ఎక్కువగా తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంది. దీ దీనిపై ప్రజలు సైతం అప్రమత్తంగా ఉండాలని, పాత భవనాలలో కానీ అదేవిధంగా చెట్లపై ఉండరాదని చెప్పేసి ఇప్పటికే అధికారులు సూచించారు. అంతేకాకుండా పాఠశాలలకు అంటే పాఠశాలలకు సెలవులు ఇచ్చిన నేపథ్యంలో విద్యార్థులు వాగులు వంకల వద్దకు వెళ్లకుండా చూడాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులపై ఉందని ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఇక ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు గత మూడు రోజులుగా ప్రకాశం జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశారు. ఇప్పటికే వాగులు వంకల వద్ద పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేసి గస్తీ ఏర్పాటు చేశారు. గస్తీ ఏర్పాటు చేసి సిబ్బందిని అప్రమత్తం చేస్తూ తుఫాను విపత్కర పరిస్థితిని ఎలాగైనా సరే పోలీస్ శాఖ తరపున కూడా పూర్తి స్థాయి పూర్తి వంతుగా పూర్తి శాయశక్తులా ఎదుర్కొందామని చెప్పేసి ఇప్పటికే అధికారులకు సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ప్రధానంగా ప్రకాశం జిల్లాలోని కొండేపి, జలుగుమల్లి, సింగరాయకొండ, ఆ తీర ప్రాంత మండలాలకు ఇప్పటికే ప్రత్యేక అధికారులను, అంటే పోలీసు ఒక్కొక్క పోలీస్ స్టేషన్ పరిధిలోని తీర ప్రాంతానికి ప్రత్యేక అధికారిగా ఒక సిఏ స్థాయి లాంటి సిఏ స్థాయి లాంటి అధికారిని ఇప్పటికే నియమించారు. దీనితో ఎప్పటికప్పుడు తుఫాను విపత్కర పరిస్థితిని ఎదుర్కొనేందుకు తాము సైతం సిద్ధమని చెప్పేసి ఇప్పటికే ప్రకాశం పోలీస్ శాఖ ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఎప్పటికప్పుడు తీర ప్రాంతాలలో ఉన్నటువంటి పరిస్థితిని, అదేవిధంగా అన్ని జిల్లాలోని అన్ని మండలాలలో తుఫాను పరిస్థితిని సమీక్షిస్తూ అది పోలీస్ అధికారులకు, పోలీస్ సిబ్బందికి పలు సూచనలు జారీ చేశారు. అయితే జిల్లా ప్రజలు ఏదైనా సరే తుఫాను సమయంలో ఏదైనా సరే సాయం కోసము తమను సంప్రదించాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ రాజాబాబు, అదేవిధంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సైతం ప్రకటించారు. ఇప్పటికే ప్రకాశం జిల్లా కలెక్టరేట్ లో వన్ జీరో డబల్ సెవెన్ తో గత వారం రోజులుగా వన్ జీరో డబల్ సెవెన్ నెంబర్ తో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా విద్యాశాఖ సైతము విద్యుత్ శాఖ సైతము ఇప్పటికే కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేసి ఏవైనా సరే విద్యుత్ స్తంభాలు కూలినా, అదేవిధంగా విద్యుత్ సమస్యలు తలెత్తితే తమ సిబ్బందికి సమాచారం అందించాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సైతము one dial one one two number కు తుఫాను విపత్కర పరిస్థితుల్లో ఏదైనా సాయం కోసం కాల్ చేయాలని ఇప్పటికే సూచించడం జరిగింది. అంతేకాకుండా డివిజన్ల వారీగా కూడా, అంటే గతం కంటే అంటే హుదూద్ తుఫాను సమయంలో ఏదైతే జిల్లా అధికార యంత్రాంగం అహర్నిశలు శ్రమించి ఆ యొక్క విపత్కర పరిస్థితిని ఏ విధంగా అయితే ఎదుర్కొందో అంతకంటే రెట్టింపుగా ఈసారి జిల్లా అధికార యంత్రాంగము ఈ Montha తుఫాను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే ఒంగోలు డివిజన్, మార్కాపురం డివిజన్, కనిగిరి డివిజన్లలో కూడా ప్రత్యేకమైనటువంటి కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు. ఈ కంట్రోల్ రూమ్ల ద్వారా ఇప్పటికే ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ఆ కంట్రోల్ రూమ్లకు సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ప్రజలలో విస్తృతంగా అవగాహన కల్పించేందుకు ఆటోల ద్వారా, మైకుల ద్వారా ప్రచారం కల్పించారు. ఈ నేపథ్యంలో జిల్లా ప్రజలు పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా సరే విపత్కర పరిస్థితి తెలిస్తే తలెత్తితే ఖచ్చితంగా కంట్రోల్ రూమ్ నెంబర్ కు సమాచారం అందించాలని చెప్పేసి ఇప్పటికే ఆ జిల్లా అధికారులు పూర్తి స్థాయిలో తెలపడం జరిగింది. అంతేకాకుండా మంత్రులు, అదేవిధంగా మంత్రి స్వామి, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఇతర ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఇప్పటికే ఆ పార్టీ నాయకుల ద్వారా, పార్టీ కార్యకర్తల ద్వారా తుఫాను విపత్కర పరిస్థితిని ఎదుర్కొనేందుకు అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే కోరడం జరిగింది. అంతేకాకుండా ప్రజల్లో సైతము ప్రజల్లో సైతం అవగాహన కల్పించి పాత భవనాల కింద, చెట్ల కింద ఉండరాదని ఇప్పటికే సూచించడం జరిగింది. అయితే తాజా పరిస్థితిని చూస్తే ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతము ఉదయం నుంచి సూర్యుడు కూడా ఉదయించిన పరిస్థితి, అంటే సూర్యుడు రాని పరిస్థితి ఉంది. అయితే ఆకాశంలో మబ్బులు కమ్ముకున్న పరిస్థితులు ప్రస్తుతం ప్రకాశం జిల్లా ప్రజలు ఆ తుఫాను కోసం, అంటే తుఫాను రాక ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి ఇప్పటికే అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Right, thank you for the update Salam.